మావోయిస్టు పార్టీ కేంద్ర కమిటీ ప్రధాన కార్యదర్శిగా ఉమ్మడి కరీంనగర్ జిల్లా కోరుట్లకు చెందిన Thipuri Tirupati అలియాస్ దేవ్జీని ఆ పార్టీ ఎన్నుకున్నట్టు తెలిసింది. పార్టీ కేంద్ర కమిటీ ప్రధాన కార్యదర్శి నంబాళ్ల కేశవరావు బస్తర్ డివిజన్లోని నారాయణపూర్ జిల్లా అడవుల్లో భద్రతా దళాలతో జరిగిన కాల్పుల్లో మే 21వ తేదీన మరణించారు. అప్పటి నుంచి ఈ పోస్టు ఖాళీగా ఉంది. మే 21వ తర్వాత పొలిట్ బ్యూరో, కేంద్ర మిలిటరీ కమిషన్ సంయుక్తంగా సమావేశం జరగకపోవడంతో పార్టీ ప్రధాన కార్యదర్శి పదవికి ఎవరిని ఎన్నుకోలేదు. అయితే తీవ్ర నిర్బంధం ఉన్న ఇటీవల జరిగిన సమావేశాల్లో తిరుపతిని ప్రధాన కార్యదర్శిగా ఎన్నుకున్నారు. తిరుపతి కేంద్ర మిలిటరీ కమిషన్ చీఫ్గా, పొలిట్ బ్యూరో సభ్యునిగా పనిచేశారు. తిరుపతి ఎన్నికతో రెండోసారి ఉమ్మడి కరీంనగర్ జిల్లాకు పార్టీ ప్రధాన కార్యదర్శి బాధ్యతలు లభించినట్టు అయింది. మావోయిస్టులను ఏరివేయడానికి కేంద్ర ప్రభుత్వం చేపట్టిన ఆపరేషన్ కగార్లో భాగంగా మే 21న ఛత్తీస్గఢ్ అడవుల్లో జరిగిన భారీ ఎన్కౌంటర్లో నాటి మావోయిస్ట్ కేంద్ర కమిటీ సెక్రటరీ అయిన నంబాల కేశవరావు అలియాస్ బస్వరాజు సహా 27 మంది మావోయిస్టులు భారత భద్రతా బలగాల చేతిలో మరణించారు. అయితే ఆ దాడితో కకావికలమైన మావోయిస్టు పార్టీకి కొత్త ఊపిర్లు ఊదడానికి మావోయిస్టు పార్టీ తన మిలేషియా ఇన్ఛార్జ్, మావోయిస్ట్ సైనిక దళాల మార్గదర్శి అయిన Thipuri Tirupati అలియాస్ దేవ్జీని కొత్త కేంద్ర కమిటీ కార్యదర్శిగా ప్రకటించింది. తెలంగాణలో ఉమ్మడి కరీంనగర్ జిల్లాలోని కోరుట్ల అంబేద్కర్ నగర్లో దళిత వర్గానికి చెందిన వ్యక్తి Thipuri Tirupati. జగిత్యాల జైత్రయాత్రలో పాల్గొన్న స్ఫూర్తితో 1983లో నాటి పీపుల్స్ వార్లో చేరాడు. పీపుల్స్ వార్ సిద్ధాంతాలను నమ్మి ఆయుధం చేపట్టిన నాటి నుండి పార్టీలో కీలక వ్యక్తిగా ఎదుగుతూ వచ్చాడాయన. అయితే మావోయిస్ట్ పార్టీ జరిపే దాడులకు ముఖ్య సన్నాహకుడిగా, సైనిక వ్యూహకర్తగా ఆయనకు పేరుంది. అలిపిరిలో చంద్రబాబు మీద జరిగిన దాడిలో Thipuri Tirupati కీలక నేత అని మావోయిస్టు పార్టీ వర్గాలు చెబుతూ ఉంటాయి. 2010 ఏప్రిల్లో దంతేవాడలో జరిగిన మావోయిస్టుల దాడిలో 74 మంది సిఆర్పీఎఫ్ జవాన్లు హతమయ్యారు. ఈ హత్యలకు తిరుపతి ప్రధాన సూత్రధారి అని పోలీసులు భావిస్తూ ఉన్నారు. కేంద్ర బలగాలకు కొరకరాని కొయ్యగా మారిన Thipuri Tirupati అలియాస్ దేవ్జీ మీద ప్రభుత్వం ₹1 కోటి రివార్డు కూడా ప్రకటించింది.
నంబాల కేశవరావు మరణం తర్వాత 4 నెలల పాటు స్తబ్దుగా ఉన్న మావోయిస్ట్ పార్టీ ఒక దళిత నాయకుణ్ణి పార్టీ ప్రధాన కార్యదర్శిగా నియమించడం ద్వారా ఆయా వర్గాల్లో మరింత పట్టును, సానుభూతిని సాధించే అవకాశం ఉందని విశ్లేషకుల అంచనా. ఆపరేషన్ కగార్తో ఆత్మస్థైర్యం సన్నగిలిన మావోయిస్టు పార్టీ సభ్యులు కొత్త నాయకత్వంలో ప్రస్తుత పరిస్థితులను ఎదుర్కొని సంస్థను ఎలా నిలదొక్కిస్తారో చూడాలి మరి.